For Ramesh to please come forward. Thiruveer garu, మీరు the great pre wedding show గురించి చెప్పే ముందు మాకు మీ ప్రీ వెడ్డింగ్ షూట్ గురించి తెలుసుకోవాలని ఉంది.
నేను చేసుకోలేదండి. అంటే అప్పటికే అడిగారు. కానీ అక్కడ కూడా మళ్ళీ వాళ్ళు డైరెక్ట్ చేస్తే నేను యాక్ట్ చేయాల్సి వస్తదని వద్దన్నాను.
ఓకే, ఓహో, ఓకే.
నిజంగానే చేసుకోలేదు నేను. రిక్వెస్ట్ చేసినా కూడా చేసుకోలేదు.
ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు ఇంట్లోనే ఉంటున్నారు కదా, సో యాక్టర్ కి ప్రొడ్యూసర్ కి ఇంట్లో ఎలాంటి డిస్కషన్లు ఉంటాయండి?
అవును. కొంచెం ఆఫ్ the camera చెప్తా.
అలాగుండి. ఓకే అండి, ప్లీజ్ మీరు చెప్పాలనుకుని చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. The great pre wedding show. రోజు చాలా నేరేషన్స్ వింటూ ఉంటాను. చాలా వరకు కామెడీ సబ్జెక్టులు ఏవైతే వస్తూ ఉంటాయో ఇవి కామెడీ ప్రధానంగా ఉన్నాయంటారు, కానీ చెప్పేవాళ్ళు నవ్వరు, నేను నవ్వను. నేరేషన్ అయిపోతుంది, ఇది కామెడీ సినిమా అన్నారు కదా అని వాళ్ళు వెళ్ళాక డౌట్ వస్తూ ఉంటుంది. అలాంటివి విని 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 అలసిపోయిన తర్వాత ఒకరోజు వేరే ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే ఈ కథ వినాల్సి వచ్చింది. సరే, రోజు వినే 2-3 కథల్లో ఇదొకటి అనుకొని విన్న తర్వాత తను స్టార్ట్ చేసినప్పటి నుంచి కథ అయిపోయే వరకు నవ్వుతూనే ఉన్నాను కుర్చీలో. సో ఇంకప్పుడు నేను ఇంకేం ఆలోచించాల, ఈ సినిమా చేయాలి, వేరే సినిమాతో క్లాష్ వచ్చినా ఉన్నా బిజీగా ఉన్నా ఎలా ఉన్నా ఈ సినిమా చేయాలనుకున్నాను. అండ్ సినిమా మొత్తం యంగ్ టీం, కొత్త వాళ్ళు. మార్కెట్ చూసుకుంటున్నప్పుడు ప్రీ అప్రూవల్ ఉందా, లేకపోతే ఎస్టాబ్లిష్ ప్రొడక్షన్ హౌస్ ఉందా, లేకపోతే మార్కెట్లో ఎంత పెడితే ఎంత వస్తుంది, క్యాలిక్యులేషన్స్ జరుగుతున్న టైంలో మేము సినిమా తీస్తానని ధైర్యంగా ముందుకు వచ్చారు సందీప్ గారు. అండ్ thank you Sandeep గారు. ఒక కొత్త ప్రొడ్యూసరు కొత్త డైరెక్టర్ని నమ్మి రిస్క్ చేసి ఒక ప్రాజెక్ట్ సెటప్ చేస్తున్నప్పుడు నా వంతుగా నేను ఏం చేయగలుగుతాను ఒక మంచి కథని సపోర్ట్ చేయడానికి అనిపించినప్పుడు నేను రెమ్యూనరేషన్ తీసుకోకుండానే పపెట్ షో అని స్టార్ట్ చేసి అసోసియేట్ అయ్యాను. సో నేనేం ప్రొడ్యూస్ చేయలేదండి, నా డేట్సే ఇన్వెస్ట్ చేశాను.
కో ప్రొడ్యూస్
సో అలా అనుకోవచ్చు, కొలాబరేషన్ ఇది.
అలా.
సో ఎవరు దయచేసి నేను ప్రొడ్యూస్ చేస్తానని కథలతో మాత్రం రావద్దే. సంవత్సరానికి ఒక సినిమా, ఇది నా నమ్మకాన్ని నిలబెడితే సంవత్సరానికి ఒక సినిమా ఇలా రిస్క్ చేసి నేను డేట్ని ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ కూడా సగానికి పైగా నా ఫ్రెండ్సే. జార్జ్ రెడ్డికి పనిచేసినప్పటి నుంచి సురేష్ బొబ్బిలన్నతో పరిచయం ఉంది, సోము ఫ్రెండే, ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసిన ఫ్రెండే, అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసి. అండ్ నేను నాటకాల రోజుల్లో జోగరావు గారితో, భాష గారితో వర్క్ చేసిన అనుభవం ఉంది, వాళ్ళని తీసుకుని. అండ్ సర్ప్రైజింగ్గా ఏంటంటే రోహన్ తను 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్నప్పుడు మేము ట్రైన్ చేసేవాళ్ళం డ్రామా జూనియర్స్లో. వాడు రీటేక్ అడిగాడు, నాకు ఆ టేక్ నచ్చలేదు, నేను మళ్ళీ చేస్తానని. మోర్ దెన్ అన్ యాక్టర్ నాకు గురువుగా చాలా సంతోషం వేసింది, ఏంటి వీడు రీటేక్ అడుగుతున్నాడా, ఇంత పెద్దోడు అయిపోయాడు, ఆడికి ఒక క్లారిటీ ఉందని. So Rohan, all the best. And ఈ సినిమా గురించి చెప్తే ఎప్పుడు కూడా మేము అరకు వెళ్ళాం, ఇందాక చెప్పినట్టు పిక్నిక్గా. నిజంగానే క్రేన్ వాళ్ళు, కెమెరా వాళ్ళు ఎప్పుడు వీలైతే వాళ్ళు సెపరేట్గా వంటలు చేసుకుని, మేము ఈరోజు చేపలు వండుకున్నాం, ఈరోజు చికెన్ వండాం, మీకు ఏమైనా కావాలని అడిగేవాళ్ళు. అసలు షూట్ షూటే, వంటలు వంటలే. మళ్ళీ బ్రేక్ దొరికితే మేము వెళ్ళి చిలకడ దుంపలు కాల్చుకోవడం వల్ల సరదాగా టూర్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇది షూట్ కంటే నిజంగా ఇది పిక్నికే. సో ఈ చిన్న సినిమాని అందరూ సపోర్ట్ చేయగలిగితే, ఒక చిన్న పాయింట్ని తీసుకొని ఇంత మంచి సినిమాగా డెవలప్ చేయొచ్చు అని ప్రూవ్ చేశాడు రాహుల్. అండ్ ఇది హోల్ ఫ్యామిలీ కూర్చొని సరదాగా నవ్వుకునే సినిమా. కొందరు వ్యక్తుల్ని, ఒక ఊరిని మన కళ్ళ ముందు చూసినంత హాయిగా మీరు వాళ్ళని డైరెక్ట్గా చూసిన ఫీలింగ్ వస్తుంది, అంత న్యాచురల్గా తీశారు. సౌండ్ చాలా బాగా వచ్చింది, యాక్టర్స్ అందరూ చాలా బాగా చేశారు. అండ్ ఇంకా నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఇంకా రకరకాల ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడుకుందాం. Thank you so much ఇక్కడికి వచ్చినందుకు. అండ్ శేఖర్ గారు, మీ హెల్త్ బాగాలేకపోయినా మాకు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు thank you so much sir. And Vijay, డిజిటల్గా లాంచ్ చేస్తున్నందుకు thank you so much.
Thank you so much Thiruveer garu. Very much looking forward to watch the film, watch the show on November 7th. So yes, quick గా ఒక చిన్న ఇంటరాక్షన్ విత్ మీడియా చేసేద్దాం సార్. ఒక్కసారి ఒక మైక్ అటువైపు.